ఇగో కాళేశ్వరంకు నోటీస్ అనేది ఒక పెద్ద కుట్ర. కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చి బద్నాం చేయాలి కుట్ర తప్ప ఏం లేదు. ఆడ కూలిపోలేదు, పిల్లరు కుంగిపోయింది. కుంగిపోయిన దాన్ని రిపేర్ చేయకుండా అట్లే పెట్టినారు. అది వరద వచ్చి కొట్టుకుపోవాలి. ఎందుకు ఇంకా కొట్టుకుపోతలేదు అని చూస్తారు వాళ్ళు. కొట్టుకుపోయినాక చూసినావా ప్రాజెక్టు కట్టిన కొట్టుకుపోయింది, నీళ్ళు కొట్టుకుపోయిందని చెప్పి చెప్పడానికి. ప్లస్ ఆంధ్ర ప్రాంతాన్ని నీళ్ళు పోవడానికి కూడా అది కుట్ర. ఇది మొత్తం పనికిరాదంటే వాళ్ళు బల్కచర్ల నుంచి ఆంధ్ర వరకు నీళ్ళు తీసుకురానికి, మేడిగడ్డ పైన కూడా ఇంకో బ్యారేజ్ కట్టుకోవడానికి రెండు రకాలుగా వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మేము అడుగుతా ఉన్నాము, కాళేశ్వరంకి ఇస్తారు కదా, మరి ఎస్ఎల్బీసీ కూడా కూలిపోయింది కదా, ఎనిమిది మంది చనిపోయినారు. చనిపోతే మీరు కమిటీ అయ్యారా? ఖమ్మం పెద్దవాగు గేట్లు కొట్టుకుపోతే మీరు కమిటీ అయ్యారా? మీరు పరిపాలన పబ్లిక్లో ఉన్నటువంటి వ్యతిరేకతను చూసి తట్టుకోలేక కేసీఆర్ గారి మీద బద్నాం చేయాలని కుట్ర తప్ప ఏం లేదు. దాన్ని ఎదుర్కొంటాం. నోటీసులు ఇవ్వాలంటే మీకు ఇవ్వాలి నోటీసులు, ఒక కేసీఆర్ గారికే కాదు. ఇప్పుడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారు ఫైనాన్స్ సెక్రటరీగా ఉంటారు ఆ రోజు, వారికి ఇవ్వాలి. తుమ్మల నాగేశ్వరరావు గారు సబ్ కమిటీ మెంబర్ ఉన్నారు, జూపల్లి కృష్ణారావు గారు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇవ్వాలి. అందరికీ ఇవ్వండి. కేవలం టీఆర్ఎస్ టార్గెట్ చేసి కేసీఆర్ను కేసీఆర్ కుటుంబాన్ని బదనాం చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు. దాన్ని ఎదుర్కొంటాం ఖచ్చితంగా.